ఎన్టీఆర్ జిల్లా జగ్గేపేట మండలం రామ్కో సిమెంట్స్ సేతు రామమ్మల్ విద్యా మందిర్ యొక్క ముప్పై మూడవ వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులకు బహుమతులు ప్రశంసా పత్రాలు అందచేయటం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది కార్యక్రమానికి విశిష్ట అతిథిగా ఫరూక్ మొహమ్మద్ సీనియర్ జిఎం అకౌంట్స్ అండ్ అడ్మిన్ విద్యార్థులను ఉద్దేశిస్తూ వాట్సాప్ ఫేస్బుక్ ఉపయోగాన్ని తగ్గిస్తూ ఆ సమయాన్ని పుస్తక పఠనంపై పెట్టాలని తెలియజేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆశిష్ కుమార్ శ్రీవాత్సవ మ్యానుఫ్యాక్చరింగ్ ఎస్వీఆర్కే మూర్తి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ వర్క్స్ విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు Hundred percent. We have seen as we look to the future we remain committed to our mission of providing a holistic education that presents our students. Daughter of she attended two hundred and twenty-eight out of two hundred and twenty-eight days. And the other student, d Dharisti from class third, daughter of Ramakrishna Gar. शी आलो अटू हंड्रेड ट्वेंटी एइट औट्टू हंड्रेड ट्वेंटी एट डेज कंग्राचुएस स्टूडेंट डॉक्टर आफ कि नेक्स्ट प्लेज प्लस यूकेज फोस्टू पी भविष्य डॉक्टर आफ् मेगा एंड सैकंड प्लेज के अभिनव निहाफॉर्मेंट इन अकडमिक्स विमा प्लीज गिस्ट फस्ट प्रोस्ट Anna 17 boys, These are the son of venkatrao Garu. He and participated in state athlete meet them. From class 8. Run of house is Krishna. The Krishna house, runners, please come forward. All the teachers, students, please come forward. All the leaders. Respondent of SSRB. From class 2, first place goes to Kavinya Sri, daughter of ARK Satya Narendar. And second place goes to C. Pemalada, daughter of Venva Tredigal. Next place from class 3, first place goes to D. Dhatri Sri, daughter of Ramakrishna And second place goes to C. Vasai Vaibali, daughter of Satya Narendar. Next place from class 4. फर्स्ट प्राइज गोस टू टी अक्षय सुधा डात्रा विद्यागिरिंदर एंड सेकंड प्राइज गोस टू वाई सगाstra डात्रा प्रसन्न नगर कांगरेज संधार स्टूडेंट्स हेलो स्टूडेंट्स रिस्पेक्टेड प्रेसिडेंट श्री आशीष कुमार सर हेलो एसवीवी मुत्रागालो प्रिंसिपल पेरेंट्स ऑफ शिवली मुंडी स्कूल ममको फैमिली टीचर्स एंड स्टूडेंट्स ందాగా మూతుల గారు చెప్పినట్టు రోజు మనం దేనికి భయపడాల్సిన అవసరం కానీ సెల్ ఫోన్ ఒకటే మన పిల్లల పైన మన స్కూల్లో ఎయిట్ టు టెన్ అవర్స్ మన టీచర్స్ మానిటరింగ్ ఉంటుంది లక్కీగా మన స్కూల్లో ఫోన్స్ అనేది నాట్ అలౌడ్ నాట్ ఓన్లీ ఎవర్ స్కూల్స్ అదర్ స్కూల్స్ ఆల్సో కానీ పిల్లలు స్కూల్ అయిన తర్వాత ఇంటికి వస్తారు మనం ఫోన్తో ఎన్ని అడ్వాంటేజ్ ఉన్నాయో అన్ని కూడా ఉన్నాయి అంటే ఒకప్పుడు మనం ఏదైనా ఎంటర్టైన్మెంట్ చేయాలంటే టీవీ కోసం వెయిట్ చేసేవాళ్ళం డేస్ అలాంటి ఆస్పెక్ట్ అవసరం లేదు ప్రతి ఒక్కరి చేతిలో అంటే డబ్బు ఉన్నోడు చదువుకున్నోడు చిన్నోడు పెద్దోళ్ళు లేకుండా చిన్న పిల్లలు ఎవరైనా చిన్న పాప బాబు భోజనం భోజనం చేయకపోయినా కూడా మనం చేతితో ఫోన్ ఇచ్చి భోజనం చేయిస్తున్నాం అంత అడిక్ట్ అయిపోయింది రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఫారిన్ లో ఐ థింక్ నెదర్లాండ్స్ ఆ స్విట్జర్లాండ్ ఆ ఏరియాలో ఫిఫ్త్ క్లాస్ తర్వాత నుంచి వాళ్ళకి డిజిటల్ క్లాస్ రూమ్స్ అనేది ఫుల్గా గా అవాయిడ్ చేస్తున్నారు అంటే ఫారిన్ వాళ్ళు డిజిటల్ నుంచి నార్మల్ లెవెల్ వెళ్ళిపోతున్నారు వికాజ్ మనం ఏంటంటే డిజిటల్ డిజిటల్ అని చెప్పి ఒకటి చూసి మనం పోటీ పడుతున్నాం సో మనం ఏంటంటే మన ఈ రెస్పాన్సిబిలిటీ అంతా ఓన్లీ టీచర్స్ పైన పెట్టకుండా మనం కూడాను మన పిల్లలు ఏం చేస్తున్నారు మన స్కూల్ ఖాళీ టైంలో ఈవినింగ్ వాళ్ళ టైం ఎలా స్పెండ్ చేస్తున్నారు అనేది మానిటర్ చేయాల్సిన అవసరం మాకు చాలామంది బికాజ్ టుడేస్ చిల్డ్రన్స్ ఆర్ తుమారోస్ ఫ్యూచర్ అంటే వాళ్ళ భవిష్యత్తు అనేది మనం మనం స్కూల్లో ఫీజు కడుతున్నాం పేరెంట్స్ టీచర్స్ రెస్పాన్సిబిలిటీ వదలకుండా మన పేరెంట్స్ కూడాను చాలా బాధ్యత తీసుకొని వాళ్ళకి పిల్లలకి మోటివేట్ చేస్తూ గైడ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తే డెఫినెట్గా గా